అది ఓ police station. DSP Dushyant Singh ఆ స్టేషన్లో తీరిగ్గా ఓ కేసు వివరాలను చూస్తూ ఉన్నారు. ఇంతలో సడన్గా బయట ఓ ప్రభుత్వ వాహనం ఆగి ఉంది. తీరా చూస్తే అందులోంచి ఓ IPS స్థాయి అధికారి బయటకు దిగాడు. నేరుగా డిఎస్పీ గదిలోకి వెళ్ళాడు. ఆయనకు సెల్యూట్ చేశాడు. సార్, ఈ వారంలో నా పెళ్లి ఉంది. మొదటి పెళ్లి కార్డును మీకే ఇవ్వాలని వచ్చాను. మీరు తప్పకుండా రావాలి అంటూ పెళ్లి కార్డును చేతికి ఇచ్చాడు. అసలు ఆ ఐఏఎస్ ఎవరో, తనకే మొట్టమొదటి పెళ్లి కార్డును ఇవ్వటం ఏమిటో, అన్నిటికీ మించి తను సెల్యూట్ చేయాల్సింది పోయి ఆయనే తనకు సెల్యూట్ చేయడం ఏమిటో అంతా దుష్యంత్ సింగ్ గారికి కలగా ఉంది. ఏ సమాధానమో చెప్పలేకపోతున్నారు. అయోమయంగా చూస్తున్నారు. సార్, మీరు నన్ను గుర్తుపట్టంటున్నారు. నేనండి నిజాయితీగా బతికితే చాలు, నువ్వు అనుకున్నది సాధిస్తావంటూ నాకు చెప్పారు కదా అంటే గతాన్ని గుర్తుకు తెచ్చుకొని నువ్వా, సారీ సార్, మీరా అంటూ అవాక్కయ్యాడు. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకున్నాను, ఐపీఎస్ను అయ్యానంటూ గర్వంగా చెప్తుంటే ఆ దుష్యంత్ సింగ్ గారు అంతే గర్వంగా ఆ యువ IPS అధికారికి సెల్యూట్ చేశారు. ఆ తర్వాత ఆయన్ను మనసారా హత్తుకున్నారు. అసలు ఎవరి దుష్యంత్ సింగ్? ఆయన వెతుక్కుంటూ ఓ యంగ్ IPS అధికారి రావటం ఏమిటి, వారిద్దరికి మధ్య సంబంధం ఏమిటి అనే వివరాలు మీరు ఇప్పటికే 12th fail అనే సినిమాను చూసి ఉంటే తప్పక తెలుస్తుంది. అవును, ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నది ఆ సినిమా గురించే, మనోజ్ కుమార్ గారి రియల్ స్టోరీ గురించే. అయితే సినిమా కాబట్టి స్వల్ప మార్పులు చేర్పులు చేశారు, కానీ వాస్తవానికి చాలా చాలా దగ్గరగా తీశారు. అందుకే భాషా భేదం లేకుండా ఈ సినిమా అందరికీ కనెక్ట్ అవుతుంది. మనోజ్ కుమార్ గారు IPS అవడానికి పడిన బాధలు, కష్టాలు అన్నీ ఇన్ని కావు. మరుగుదొడ్లు కూడా కడిగారు, బిచ్చగాళ్ల పక్కన పడుకున్నారు, ఒక్క పూట కూడా తిండిగా లేని స్థితిలో జీవించారు. ఏళ్లకు ఏళ్ల పాటు పనిచేస్తూ డబ్బులు సంపాదిస్తూ ఆ డబ్బులతోనే చదువుకుంటూ చివరకు తన కలను నెరవేర్చుకున్నారు. ఆయన కథనే 12th fail అంటూ ఓ సినిమాగా తీశారు. సినిమా సంగతి పక్కన పెడితే అసలు ఎవరి manoj kumar sharma, ఆయన పడిన కష్టాలేంటి, ఎందుకు ఆయన గురించి సినిమా తీయాల్సి వచ్చింది, ప్రస్తుతం ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉన్నారు, ఆయన భార్య కూడా ఏం చేస్తుంటారు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. జీవితం అంటే పూల పాన్పు కాదు, అందరికీ అనుకూలంగా ఉండడానికి. ఇక ప్రతిదానికి పోరాటం చేయాల్సిందే. ముఖ్యంగా పేద కుటుంబంలో పుడితే అనునిత్యం సంఘర్షణ, పోరాటం తప్పదు. కలలో కనడమే నేరంగా కనిపిస్తుంది. ఆ కలలను నిజం చేసుకోవాలంటే కొండను ఢీ కొట్టినట్లు ఉంటుంది. సరిగ్గా ఇలాంటి స్టోరీనే IPS అధికారి మనోజ్ కుమార్ శర్మది. మనోజ్ శర్మది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని మెరెనా జిల్లాలో బిల్గ్రామ్ అనే మారుమూల గ్రామం. ఈయన ఓ సాధారణ నిరుపేద కుటుంబంలో పుట్టారు. పోలీస్ కావాలని చిన్నప్పటి నుంచి కలలు కన్నారు. ఇందుకోసం ఎన్నో కష్టాలు పడ్డారు. అయితే మనోజ్ శర్మ ఏమీ మెరిట్ స్టూడెంట్ కాదు, ఓ యావరేజ్ స్టూడెంట్ మాత్రమే. అయినప్పటికీ పోలీస్ కల మాత్రం అతడి మదిలో మెదులుతూ ఉండేది. manoj kumar sharma తండ్రి వ్యవసాయ శాఖలో చిరుద్యోగి. కుటుంబానికి ఆయన జీతం ద్వారా వచ్చే ఆదాయమే ముఖ్యం. కానీ అనూహ్యంగా తండ్రి ఉద్యోగం పోయింది. తన పై అధికారి అక్రమాలను బయటపెట్టినందుకు గాను తండ్రిని సస్పెండ్ చేశారు. మంచి పని చేసినా ఎందుకు ఇలా జరుగుతుందో నేనే కనుక పెరిగి పెద్దయ్యి పెద్ద పోలీస్ అధికారి అయ్యాక ఇలాంటి అధికారుల ఆట కట్టిస్తానంటూ అప్పటి నుంచే మనసులో అనుకునేవాడు. అయితే తండ్రి ఉద్యోగం పోవడంతో ఆదాయం లేని ఇల్లైంది. ఆ సమయంలో మనోజ్ ఇంటర్ పరీక్షలకి హాజరయ్యాడు. అక్కడి బడులు తమ పాస్ పర్సంటేజ్ని ఎక్కువగా చూపించుకోవడం కోసం విద్యార్థుల చేత మాస్ కాపీయింగ్ చేయించడం ఆనవాయితీ. అయితే ఈ విషయం తెలిసిన ఉన్నతాధికారులు ఓ స్ట్రిక్ట్ అధికారిని రంగంలోకి దించారు. మనోజ్ పరీక్షలు రాస్తున్న కాలేజీకి దుష్యంత్ సింగ్ అనే సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ ప్రత్యేక అధికారిగా వచ్చారు. ముందుగానే ఉపాధ్యాయులతో మాట్లాడారు. కాపీయింగ్కు తాను విరుద్ధమని కూడా చెప్పారు. ఇదివరకటి అధికారులా చూసి చూడనట్టు వెళ్ళనని కూడా క్లారిటీ ఇచ్చారు. పరీక్షలున్న అన్ని రోజులు అక్కడే మకాం వేశారు కూడా. ఫలితంగా ఆ స్కూల్ నుంచి ఇద్దరే పాస్ అయ్యారు. మనోజ్ అయితే ఒక్క హిందీలో తప్ప అన్ని సబ్జెక్టుల్లోనూ ఫెయిల్ అయ్యాడు. అయినా కూడా దుష్యంత్ సింగ్ పట్ల మనోజ్ ఏమీ ఆగ్రహం పెంచుకోలేదు. ఓ ప్రభుత్వ అధికారి చక్కగా పనిచేస్తే ఇలా ఉంటుందా అని ఆయన్ను చూసి నేర్చుకున్నారు. దుష్యంత్ సింగ్లోని నిజాయితీ, ముక్కుసూటితనం మనోజ్ని కట్టిపడేశాయి. తాను అలాంటి అధికారి కావాలనుకున్నాడు. ఐదుకేం చేయాలో తెలియలేదు. చదువులో ఫెయిల్ అయ్యాడు కాబట్టి, తండ్రికి కూడా ఉద్యోగం లేదు కాబట్టి కుటుంబ పోషణ కోసం తప్పనిసరి పరిస్థితుల్లో మనోజ్ కూలి బాట పట్టాడు. పొట్టకూటి కోసం గ్రామంలోని మిగతా యువకుల్లాగే తాను కూడా క్వారీలోకి కూలికెళ్ళసాగాడు. ఓసారి మనోజ్ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఓ క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేశారు. అందులో ఆడాలంటే 10 రూపాయలు కట్టాలి. మనోజ్ ఆ 10 రూపాయల ఫీజు చెల్లించలేకపోవడంతో అతన్ని ఆటలో చేర్చుకోకుండా కేవలం కామెంటేటర్గా ఉండమన్నారు. అయితే అదే టోర్నమెంట్కి దుష్యంత్ సింగ్ గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు. మనోజ్కి మిగతా సబ్జెక్టులు రాకపోయినా హిందీ సాహిత్యంలో మంచి పట్టుంది. తనకు తెలిసిన కవితల్ని వల్లిస్తూ కామెంటరీ చేసిన తీరు దుష్యంత్కి బాగా నచ్చింది. ఆ రోజు విజేతలతో పాటు మనోజ్ని కూడా ప్రత్యేకంగా అభినందించాడు. అదే సమయంలో, సార్ మీరు నాకు తెలుసు, మీరు మా కాలేజీకి చెకింగ్ ఆఫీసర్గా వచ్చారు, నేను ఆ పరీక్షల్లో తప్పాను అంటూ గతాన్ని గుర్తు చేసుకున్నాడు. అదే సమయంలో, సార్ మీరంటే నాకు చాలా గౌరవం, నేను మీలాగా మంచి ఉన్నతాధికారి కావాలంటే ఏం చేయాలి అని దుష్యంత్ సింగ్ను మనోజ్ అడిగాడు. అందుకు ఆయన ముందు డిగ్రీ చేయాలి, ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే గ్రూప్స్ పరీక్షలు రాయాలి, అలాగే అన్నిటితో పాటు నీతిగా నిజాయితీగా బతకాలి అంటూ క్లారిటీ ఇచ్చాడు. అప్పుడు మనోజ్, సార్ నేను క్వారీ కూలీని, అంత చేయగలనా అని అడిగాడు. అప్పుడు దుష్యంత్ గారు, జీవితాన్ని ఎక్కడి నుంచైనా రీస్టార్ట్ చేయొచ్చు, నువ్వు గట్టిగా అనుకుంటే ఏదైనా సాధిస్తావు, సంకల్పం ఉంటే చాలు, అనుకున్నది సాధించొచ్చు అని చెప్పి భుజం తట్టి ధైర్యం చెప్పారు. అలా దుష్యంత్ గారు ఆ మాటలు చెప్పి వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోయినా ఆయన చెప్పిన మాటలు మాత్రం మనోజ్ మదిలో గిర్రున తిరుగుతూనే ఉన్నాయి. ఇలా కూలి పనులు చేసుకుంటూ ఉంటే జీవితంలో పైకి ఎదగలేమని మనోజ్కు అనిపించింది. కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనోజ్ ఆ క్షణంలోనే నిర్ణయించుకున్నాడు. అలా అని వెంటనే కాలేజీకి వెళ్ళి పరీక్షలు రాసే పరిస్థితి కూడా లేదు. ఇంట్లో చదివించేందుకు సరిపడా డబ్బులు కూడా లేవు. దీంతో తాను కష్టపడుతూనే ఆ డబ్బులతోనే చదువుకోవాల్సిన పరిస్థితి ఉందన్నది కూడా మనోజ్ గుర్తించాడు. కూలికెళుతూనే మళ్ళీ ఇంటర్ పూర్తి చేశాడు. అమ్మ 2000 తెచ్చి అప్పుగా ఇస్తే గ్వాలియర్లోని MLB కాలేజీలో BA చేరాడు. ఇంగ్లీష్లో వీక్గా ఉండటంతో ప్రత్యేకంగా కోచింగ్ తీసుకోవాలనుకున్నాడు. కోచింగ్కు డబ్బులు లేకపోవడంతో గ్వాలియర్లో ఇంగ్లీష్ కోచింగ్ క్లాసులు చెప్పే ఓ మాస్టర్కి వంట వార్పుతో పాటు బట్టలు ఉతకడం, మరుగుదొడ్లు శుభ్రం చేయడం సహా అన్ని పనులు చేస్తూ ఫీజు లేకుండా కోచింగ్ క్లాసులకి హాజరయ్యాడు. నేనేంటి మరుగుదొడ్లు కడగటం ఏమిటన్న ఫీలింగే అసలు మనోజ్లో ఉండేదే కాదు. చదువుకోవాలి, చదువుకోవాలి, పోలీస్ అధికారి కావాలి అన్నది ఆయన కలను నెరవేర్చుకోవాలి, అదే మనసులో ఉన్న సంకల్పం. ఆ సంకల్పమే మనోజ్తో ఎలాంటి పనిని అయినా చేయించింది. అలా అక్కడా ఇక్కడ పనులు చేస్తూనే ముందుకు సాగిపోయాడు. అనంతరం గ్వాలియర్లోని వివేకానంద కేంద్రం వాళ్ళ లైబ్రరీలో సెక్యూరిటీ గార్డుగా కుదిరాడు. లైబ్రరీలో తన పనులన్నీ అయ్యాక అక్కడున్న పుస్తకాలు చదివేవాడు. గ్రూప్ 1 పరీక్షల కోసం సిద్ధం కావడానికి అదెంతో ఉపయోగపడింది. కానీ ఓ రోజు లైబ్రరీ మేనేజర్ 2000 కాజేసినట్టు ఇతనిపైన అవినీతి ఆరోపణ చేస్తే తట్టుకోలేకపోయాడు. నేను తప్పు చేస్తే కొట్టండి, తిట్టండి, పోలీసులకు అప్పచెప్పండి, అంతేకాని చేయని తప్పునకు తిడితే మాత్రం సహించేది లేదంటూ నువ్వు వద్దు, నీ ఉద్యోగము వద్దంటూ అక్కడ ఉద్యోగానికి గుడ్ బై చెప్పాడు. మిగిలిన నిర్వాహకులు వద్దంటున్నా వినకుండా అక్కడ మానేసి ఓ రైస్ మిల్లులో ఉద్యోగానికి కుదురుకున్నాడు. అక్కడ రోజంతా ఊపిరి సలపని పని. దానికి తోడు అక్కడ ఊక పడక శ్వాసకోశ సమస్యలు వచ్చి బక్క చిక్కిపోయాడు. అయినా సరే గ్రూప్ 1కి చదువుతూనే ఉండేవాడు. పాండే అనే ఫ్రెండ్ సహాయంతో మిల్లు పని నుంచి బయటపడి అతని రూమ్లో ఉంటూ గ్రూప్ 1కి సిద్ధమయ్యాడు. కానీ మరో నెలలో పరీక్షలు అనుకుంటుండగా ఆ ఏడాది గ్రూప్ పరీక్షల్ని రద్దు చేస్తున్నట్టు మధ్యప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. దాంతో సివిల్స్ వైపు దృష్టి మరల్చాడు. ఇంటర్ ఫెయిల్ అయ్యాడు. సివిల్స్ రాస్తారట, ఆశకైనా కాస్త అంతుండాలి అంటూ కొందరు హేళన చేసినా ఓ ఫ్రెండ్ అందించిన 10,000 రూపాయల డబ్బుతో ఢిల్లీకి కోచింగ్కి వెళ్ళాడు. Union Public Service Commission civils పరీక్షను ప్రతి సంవత్సరం నిర్వహిస్తుంది. ఉత్తీర్ణత సాధించడం కష్టతరమైన పరీక్షల్లో ఇది కూడా ఒకటి. అంతేకాదు, చాలా అరుదుగా అభ్యర్థులు మొదటి ప్రయాణంలోనే పరీక్షను ఛేదిస్తారు. కొందరు రాత పరీక్షలో ఉత్తీర్ణత సాధిస్తారు, కానీ ఇంటర్వ్యూలో ఉత్తీర్ణత సాధించలేరు. మరికొందరు మొదటి ప్రయాణంలో రెండింటిలోనూ ఉత్తీర్ణులు అవుతారు. ఎంతో కఠోర శ్రమ ఉంటే తప్పితే ఈ సివిల్స్ పరీక్షల్లో గట్టెక్కలేరు. ఎన్నో లక్షల మంది ఎన్నో ఏళ్ల తరబడి కూర్చొని ఈ పరీక్షల కోసమే ప్రిపేర్ అవుతూ ఉంటారు. కోచింగ్ సెంటర్లలో కోచింగ్ తీసుకుంటూ ఆ తర్వాత ప్రిపేర్ అవుతూ పరీక్షలు రాస్తూ ఏళ్లకేళ్లు గడుపుతూ ఉంటారు. ఆర్థికంగా అండదండలు ఉన్నవారికి మాత్రమే ఈ సివిల్స్ పరీక్షలని, నిరుపేదలు ఈ పరీక్షల వరకు వెళ్ళటం కష్టమని కూడా అంటుంటారు. అయితే అడపాదడపా మనోజ్ శర్మ లాంటి వాళ్ళు ఆ నానుడి తప్పు అని నిరూపిస్తూ ఉంటారు. మనోజ్ శర్మ తొలి ప్రయత్నంలోనే ప్రిలిమ్స్ గట్టెక్కినా మెయిన్స్ పోయింది. అయినా నిరాశ చెందలేదు. ఆ తర్వాత మరో 2 సార్లు కూడా ప్రయత్నించినా ఓటమి తప్పలేదు. వాస్తవానికి సివిల్స్ పరీక్షలు రాయడానికి కేవలం 4 సార్లు మాత్రమే అర్హత ఉంటుంది. ఆ తర్వాత ఈ పరీక్షలకు దరఖాస్తు కూడా చేసుకోలేరు. మనోజ్ అప్పటికే 3 సార్లు ఫెయిల్ అయ్యాడు. అయినా సరే పట్టు వదలని విక్రమార్కుల్లాగా నాలుగోసారి కూడా మళ్ళీ దరఖాస్తు చేశాడు. మనోజ్కు చిట్ట చివరి ప్రయత్నమే మిగిలింది. చావోరేవో అన్న పరిస్థితుల్లో మనోజ్ తన లోపాన్ని నిజాయితీగా విశ్లేషించుకున్నాడు. పరీక్షల కోసం తాను వెచ్చించే ప్రతి నిమిషాన్ని లెక్కగట్టాడు. చదివే సమయాన్ని 8 నుంచి 12 గంటలకే పెంచుకున్నాడు. ఎంత చదువుతున్నా రాయటంలో లోపముందని గ్రహించి రోజు 50 పేజీలు వేగంగా రాయటం సాధన చేశాడు.
ఇంత కఠినంగా సాధన జరుగుతుండగానే 2 ఏళ్ల పాటు అతనికి తోడుగా ఉన్న ఫ్రెండ్ పాండే అనారోగ్య కారణాలతో ఊరెళ్ళిపోయాడు. దాంతో తలదాచుకునే చోటు లెక్క మరో స్నేహితుడు పంచన చేరాడు. అతనికి వంట వార్పు చేసి పెట్టి తన భోజనానికి అయ్యే ఖర్చు మినహాయించుకోమని అన్నాడు. కానీ గది అద్దె కట్టాలి ఎలా అనుకుంటుండగా పక్కన ఓ బంగ్లా యజమాని తన కుక్కల్ని రోజు 2 గంటలు వాకింగ్కి తీసుకెళ్తే 800 రూపాయలు జీతంగా ఇస్తానడంతో అందుకు ఆనందంగా ఒప్పుకున్నాడు. ఇన్ని కష్టాల మధ్య మెయిన్స్ పూర్తి చేసి ఇంటర్వ్యూలో మెప్పించి 2005 సంవత్సరంలో సివిల్స్ 121వ ర్యాంకు సాధించాడు మనోజ్ శర్మ. అలా మొత్తానికి అనుకున్న కలను నెరవేర్చుకున్నాడు. ఇంటర్మీడియట్ ఫెయిల్ అవటం నుంచి IPS అధికారి వరకు అవటం వరకు మనోజ్ శర్మ ప్రయాణాన్ని వెనక్కి తిరిగి చూస్తే కన్నీళ్లు రాక మానవు. ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు ఆయన జీవితం నిండా ఉన్నాయి. అయినా సరే వాటన్నిటినీ తట్టుకుని నిలబడ్డాడు. సమస్యలతో కలబడ్డాడు. చివరకు పట్టుదలతో అనుకున్నది సాధించాడు. ఆయనకు దుష్యంత్ సింగ్ గారు ఇన్స్పిరేషన్ అయినప్పటికీ మనోజ్ ఆ స్థాయికి చేరడానికి ప్రేమ వ్యవహారం కూడా మరో కారణం. వాస్తవానికి 12వ తరగతి చదువుతున్న రోజుల్లోనే శ్రద్ధ అనే అమ్మాయిని ప్రేమించాడు, ఇష్టపడ్డాడు. 12వ తరగతి ఫెయిల్ అయిన తర్వాతే ఆమెకు ప్రపోజ్ కూడా చేశాడు. తనను రిజెక్ట్ చేస్తుందేమో అన్న భయం మనోజ్లో ఉన్నప్పటికీ శ్రద్ధ నుంచి వచ్చిన రియాక్షన్ చూసి మొదట మనోజ్ షాక్ అయ్యాడు. ఆ తర్వాత ఆనందంతో ఎగిరి గంతేశాడు. ఓవైపు కడు పేదరికం, మరోవైపు ఉద్యోగ ప్రయత్నాలు. అన్ని కథల్లో లాగానే వీరి ప్రేమ కథకు కూడా అడ్డు తగిలాయి. శ్రద్ధ కుటుంబం వీరి ప్రేమను అస్సలు ఒప్పుకోలేదు. తాను ఐఏఎస్ అధికారిని కనుక అయితే తప్పకుండా శ్రద్ధ తల్లిదండ్రులు తమ ప్రేమ పెళ్లికి ఒప్పుకుంటారు అన్నది మనోజ్ నమ్మకం. ప్రేమను గెలుచుకోవటం కోసం, చిన్ననాటి కలను నెరవేర్చుకోవటం కోసం మనోజ్ చాలా కష్టాలు పడ్డాడు. చివరకు అనుకున్నది సాధించాడు. 2005లో మనోజ్ IPS అయ్యాడు. అదే సమయంలో శ్రద్ధ కూడా ఐఆర్ఎస్కు సెలెక్ట్ అయింది. ఇద్దరు కూడా 2005 సంవత్సరంలోనే పెళ్లి చేసుకున్నారు. ప్రస్తుతం భార్యాభర్తలుగా మంచి లైఫ్ను లీడ్ చేస్తున్న వీరిద్దరికీ ఇద్దరు పిల్లలు కూడా. ఇంతకీ ఇప్పుడు manoj kumar sharma గారు ఎక్కడున్నారు అనే ప్రశ్న మీ నుంచి రాకుండా ఉండదు కదా. ఆయన ప్రస్తుతం ముంబై సిటీ అడిషనల్ కమిషనర్గా పనిచేస్తున్నారు. మనోజ్ శర్మ గారి జీవితంపై ఆయన మాజీ రూమ్మేట్ పాండే ఊరఫ్ అనురాగ్ పాఠక్ 12th fail అనే పుస్తకాన్ని రాశారు. ఆ పుస్తకం ఆధారంగానే ప్రముఖ హిందీ దర్శకుడు విధు వినోద్ చోప్రా 12th fail అనే సినిమాను తెరకెక్కించాడు. ఇప్పుడు ఆ సినిమాయే అంతటా హాట్ టాపిక్గా నిలిచింది. అఫ్కోర్స్ ఆ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ను కొట్టింది కూడా. ఇదండి manoj kumar sharma గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.